నమస్తే to all investor traders. Today Mirror యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. ఈరోజు ఒక ఫండమెంటల్ బ్యాంక్ గురించి తెలుసుకుందాం. దాని యొక్క ఫండమెంటల్స్, దాని టెక్నికల్ అనాలిసిస్. ప్రస్తుతం మంచి రీజనబుల్ వాల్యుయేషన్ ఉందని భావిస్తున్నాను. ఎందుకంటే ప్రస్తుతం కరెంట్ ప్రైస్ ₹121 ఉంది. దాని లోయెస్ట్ ₹58, హైయెస్ట్ 129. ఇది ఇంతకుముందు ₹10 వాల్యూ ఉండే. ఇది మే 15 నుంచి స్ప్లిట్ అయింది. ₹10 ₹2గా మారింది. అప్పుడు స్ప్లిట్ అయ్యే ముందు ఇది ₹565 ఉండే. అండ్ స్ప్లిట్తో 113తో స్టార్ట్ అయ్యి ఈరోజు 121 వరకు ఉంది. ప్రస్తుతం బుక్ వాల్యూ ₹102 ఉంది. మంచి బుక్ వాల్యూ ఉంది. ఆల్మోస్ట్ బుక్ వాల్యూకు దగ్గర ఉంది షేరు. అండ్ ఆర్ఓసి కూడా 6.63 ఉంది. అండ్ ఆర్ఓఈ 17.9 ఉంది. మంచి market capitalization 1,09,583 ఉంది. అండ్ డివిడెండ్ కూడా మన డివిడెండ్ ఇచ్చింది. మన 17 నాడు డివిడెండ్ డేట్ ఉండే. 18 ₹3.62, ₹3.22 for each dividend. Dividend కూడా అయిపోయింది. మంచి ఈపీఎస్ ఉంది 16.8. అండ్ దీని యొక్క ముఖ్యంగా చూడాల్సింది PEG ratio. PEG ratio 0.08 ఉంది. యాక్చువల్గా వన్ కన్నా తక్కువ ఉంటే మంచి షేర్ అంటూ ఇది 0.08 ఉంది. ఇక్కడ చేస్తే ఇక్కడ పీఈజీ రేషియో యొక్క డెఫినేషన్ ఉంది. What is PEG ratio is good? As a general rule, a PE ratio 1 or lower suggest a stock is fairly priced or even undervalued. A PEG ratio above 1 suggest a stock is overvalued. So ఇది బిలో వన్ ఉంది కాబట్టి, బిలో వన్ అంటే 0.08 ఉంది కాబట్టి మంచి షేరు అండ్ వాల్యూ అండర్ వాల్యూగా ఉందని చెప్పుకోవచ్చు. సో ఇది మీకు తెలుసు, కెనరా బ్యాంకు సిండికేట్ బ్యాంకు ఇలా మెర్జ్ అయింది. ఇది భవిష్యత్తులో మంచి రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉన్నది. దీని యొక్క ఫండమెంటల్ చూస్తే కూడా మీరు చూడండి, దీని యొక్క క్యాపిటల్, మనం క్యాపిటల్ చూద్దాం. క్యాపిటల్ 1800, almost 18 1814. But దీని యొక్క మన మార్చిలో చూస్తే 20,000 profit before tax, after tax 15,401. అంటే 1800కు almost 10 times profit సంపాదించినట్టు. సో నెట్ ట్యాక్స్ పోగా 15,401. ఫండమెంటల్గా బాగుంది ఈ షేరు. టెక్నికల్ కూడా బాగుంది. చూడండి, టెక్నికల్ కూడా చూద్దాం. మొన్న మీకు తెలుసు, ఫోర్త్ నాడు ఎలక్షన్ మూమెంట్ నాడు ఇది ఒకేసారిగా 96 పడిపోయి మళ్ళీ అదే రోజు పెరిగి 107కి అయింది. తర్వాత కంటిన్యూ కూడా 6, 4, 5 రోజు నుంచి పెరుగుతుంది అన్నట్టు. ఎందుకంటే టెక్నికల్ చూస్తే కూడా ఇది ఆల్మోస్ట్ మూవింగ్ పైన ఉంది. ఈరోజు 120.80 పైస ఉంది. సో మొన్న ₹3.22 పైసా డివిడెండ్ కూడా అడ్జస్ట్ అయింది. ఇది భవిష్యత్తులో మంచి పెరగడానికి అవకాశం ఉంది. ఇప్పుడు కనీసం 120 ఉంది, 150 వరకు పోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఫండమెంటల్ బ్యాంకు మంచి కంపెనీ.
అని నేను భావిస్తున్నాను. సో దీన్ని, ఈ షేర్ను తగ్గడానికి అంటే ఇక్కడ మీకు ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను. ఇప్పుడు ప్రస్తుతం 128 ఉంది. ఒకవేళ తగ్గితే 115, 118 నుంచి 117, 115 వరకు వచ్చే అవకాశం ఉంటుంది. బట్ పోతున్నాడు 96 వచ్చేసి తర్వాత ఇక్కడ 106 దగ్గర క్లోజ్ అయింది. బట్ అక్కడ నుంచి కూడా కంటిన్యూ కంటిన్యూ పెరుగుతుంది. సో ఫండమెంటల్ కంపెనీ ఉంది కాబట్టి అక్కడ రేట్లో నిలవలేకపోయి మా పైకి వచ్చేసింది. సో డివిడెండ్ పేమెంట్ కూడా అయిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి ముందుకు పోయే అవకాశం ఉంది. ఈ షేరు తగ్గినప్పుడు ఈవెన్ 100 రూపాయలు వచ్చినప్పుడు కూడా తీసుకోవాల్సిన షేరుగా నేను భావిస్తున్నాను. ఇది one of the SBI and Punjab National Bank, Bank of Baroda నాలుగో బ్యాంక్ గుర్తిస్తారు. ఎందుకంటే ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంది మన ఫండమెంటల్ పరంగా, టెక్నికల్గా. ఇది ఇప్పుడు 128 ఉంది. ఇది 120, 122 cross అయితే 130 వరకు పోయే అవకాశం ఉంది. ఇది 120 and almost 125. ఒకవేళ 125 క్రాస్ అయితే 130 వరకు రీచ్ మళ్ళీ తగ్గి ఇది మనం 150 వరకు కూడా దీన్ని ఉంచుకోవచ్చు. లేదా తగ్గినప్పుడు 50% ప్రాఫిట్ బుక్ చేసుకుంటూ ముందుకు పోతే లాభాలు వచ్చే అవకాశాలు మనకు చాలా కనిపిస్తున్నాయి. సో అండ్ ఇది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ఉన్న ఆప్షన్ ఉన్న స్టాక్ కాబట్టి దీనిలో హెచ్చుతగ్గులు అయ్యే అవకాశాలు బాగుంటాయి. ఇక్కడ చూస్తే మీకు వాల్యూమ్ కూడా ఆ రోజు మన ఫ్రైడే నాడు ఆల్మోస్ట్ 3 క్రోర్స్ పైన షేర్స్ ట్రేడ్ అయినాయి. సో ఫండమెంటల్గా, టెక్నికల్గా బాగుందని నేను ఇక్కడ ఉంచాను. మీరు కూడా మరింత రీసెర్చ్ చేసుకొని దీని ద్వారా లబ్ధి పొందుతారని నేను భావిస్తున్నాను. Thank you.